Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham, సెప్టెంబర్ పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై నాలుగు, మహాలయ అమావాస్య, మధ్యాహ్నం రెండు గంటల వేళ. మహేంద్ర ముఖర్జీ, అతడి సోదరుడు ప్రియ ముఖర్జీ, మా బాబురాం, హరీష్, కిషోరి, లాటు మొదలైన వారితో శ్రీరామకృష్ణులు తమ గదిలో కూర్చొని ఉన్నారు. భక్తులు కొందరు నిలబడి ఉన్నారు, కొందరు గదిలోకి వస్తూ పోతూ ఉన్నారు. హాజ్రా వసారాలో కూర్చొని ఉన్నాడు. రాఖాల్ బృందావనంలో బలరాంతో ఉంటున్నాడు. శ్రీరామకృష్ణులు మహేంద్ర ప్రభృత భక్తులతో, కలకత్తాలో కెప్టెన్ ఇంటికి వెళ్ళి ఉన్నాను. తిరిగి వచ్చేటప్పటికి రాత్రి చాలా ప్రొద్దుపోయింది. కెప్టెన్ది ఎంత చక్కటి స్వభావం, ఎంతటి భక్తి! ఒక చిన్న తుండును ధరించి హారతి ఇచ్చాడు. మొదట మూడు తిరులున్న దీపహారతి, పిదప ఏకతిరి దీపహారతి, చివరిగా కర్పూర హారతి. అప్పుడు అతడు మాట్లాడలేదు. సైగ చేసి నన్ను ఆసనంలో కూర్చోమన్నాడు. పూజ చేసేటప్పుడు అతడి కళ్ళు కందిరీగ కుట్టినట్లు ఎర్రబారి ఉన్నవి. అతడు పాడలేడు, కానీ శ్లోకాలు చక్కగా వల్లిస్తాడు. తల్లిని ఆసనంలో కూర్చోబెట్టి తను నేల మీదే కూర్చుంటాడు. అతని తండ్రి ఆంగ్లేయ సేనలో హవల్దారుగా ఉండేవాడు. ఒక చేతిలో తుపాకీ పుచ్చుకొని మరొక చేతితో శివలింగ ఆరాధన చేసేవాడు. అతడి దళం వారు అతనికి శివలింగం చేసి ఇచ్చేవారు. శివపూజ చేయనిదే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోడు. అతడి సంవత్సర ఆదాయం ఆరు వేల రూపాయలు. కెప్టెన్ తన తల్లిని తరచూ కాశీయాత్రకు పంపుతాడు. అక్కడ పన్నెండు లేక పదమూడు మంది నౌకర్లు ఆమెకు సేవలు నురుస్తారు. ఎంతో ఖర్చు అవుతుంది. కెప్టెన్కు వేదాంతం, గీత, భాగవతం అన్నీ కూడా కంఠోపాఠం. కలకత్తా పెద్ద మనుష్యులు మ్లేచ్ఛుల అలవాట్లను అనుసరిస్తారు అని అంటాడతడు. మునుపు హఠయోగం అభ్యసించాడు. ఆ కారణంగానే నేను సమాధి స్థితిలోనో పారవశ్య స్థితిలోనో ఉన్నప్పుడు శుతి మెత్తగా నా తలను నిమురుతాడు. కెప్టెన్ భార్యకు ఇష్టదైవం వేరు. ఆమె గోపాలుణ్ణి ఆరాధిస్తుంది. ఈసారి ఆమెకు అంతగా పిసినారితనం కనబరచలేదు. ఆమెకు కూడా గీత మొదలైనవి తెలుసు. వారికి ఎంత భక్తి ప్రపత్తులు! భోజనం పూర్తి కాగానే కెప్టెనో అతని భార్యో నాకు విసురుతారు. ప్రగాఢ భక్తి కలవారు. సాధువులను ఎంతో గౌరవిస్తారు. ఉత్తర భారతవాసులకు సాధువుల పట్ల గొప్ప భక్తి ఉంది. ఒకసారి నేపాల్కు చెందిన జంగ్ బహదూర్ కుమారులు మేనల్లుళ్ళు ఇక్కడకు వచ్చారు. ప్యాంట్లు విప్పివేసి మరో వస్త్రం ధరించి భయభక్తులతో నన్ను చూడ్డానికి వచ్చారు. కెప్టెన్తో నేపాల్కు చెందిన ఒక యువతి వచ్చింది. గొప్ప భక్తురాలు, అవివాహిత. ఆమెకు గీతా గోవిందం కంఠస్థం. ఆమె పాటను వినటానికి ద్వారికాబాబు మొదలైన వారు వచ్చారు. నేను ఆమెతో, వీరందరూ నీ పాట వినటానికి వచ్చి ఉన్నారు, వీరంతా సజ్జనులు, పాడు అన్నాను. ఆమె గీతా గోవిందం అష్టపదులు పాడినప్పుడు ద్వారికాబాబు కళ్ళ వెంట అశ్రువులు స్రవించాయి. పదే పదే రుమాలుతో కన్నీటిని తుడుచుకున్నాడు. నువ్వెందుకు వివాహం చేసుకోలేదు అని అడిగినందుకు ఆమె, నేను భగవంతుని దాసిని, ఇక వేరే ఎవరికి దాస్యత్వం చేయగలను అన్నది. శాస్త్రాలలో పేర్కోబడినట్లు ఎల్లరూ ఆమెను దేవతగా భావించారు. మహేంద్రాదులతో, మీరంతా ఇక్కడకు వస్తూ పోతూ ఉన్నారు, ఇందువల్ల మీకు ఏదైనా మేలు జరుగుతోందా? అలా ఏమైనా జరిగి ఉంటే విని నేను కూడా ఎంతో ఆనందిస్తాను. మాతో, లోకులు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? నాకు చదవడం వ్రాయడం కూడా రాదే. మా మహాశయ, గోపబాలురను ఆవులను బ్రహ్మ అంతర్ధానం చేసినప్పుడు కృష్ణుడు తానే గోపబాలురుగాను ఆవు దూడలుగాను మారిపోయాడు.
ఈ క్రొత్త పిన్నలు ఇంటికి వచ్చిన పిదప వీరి తల్లులు యశోద ఇంటికి వెళ్ళడం మానుకున్నారు. ఆవు దూడలు అంబారావం చేస్తూ ఉన్నప్పుడు ఆవులు ఈ క్రొత్త దూడల వెనువెంటే తిరిగాయి. శ్రీరామకృష్ణులు: అయితే ఏమిటి? మా భగవంతుడే సమస్తము అయి ఉన్నాడు కదా, అందుకే అంతటి ఆకర్షణ. భగవత్ సాన్నిధ్యం ఉంటేనే అక్కడకు మనస్సు ఆకర్షింపబడుతుంది. శ్రీరామకృష్ణులు: ఇది యోగమాయ ఆకర్షణ. మనిషిని మాయలో ముంచివేస్తుంది. జటిల పట్ల గల భయం కారణంగా రాధ మారువేషం ధరించి వెళ్ళింది. కానీ ఆమె యోగమాయను శరణుజొచ్చినప్పుడు ఆ జటిలయే ఆమెను ఆశీర్వదించింది. భగవంతుని లీలలు మాయ యొక్క సహాయంతో జరుగుతాయి. శ్రీకృష్ణునిపై గోపికలు ప్రేమోన్మాదం కలిగి ఉన్నారు. భర్తల కోసం కూడా వాళ్ళు అంత వ్యాకులత చెందలేదు. మేం భగవంతుని గాంచలేదే, గోపికల వలె ఆయన పట్ల మాకు ఆకర్షణ ఎట్లా కలుగుతుంది అని మీరు అడగవచ్చు. భగవంతుని గురించి వినడం వల్ల కూడా ఆకర్షణ కలుగుతుంది. అతన్ని గురించి తెలియదు, పేరు మాత్రం విన్నాను, అంత మాత్రానే నా మనస్సు అతనిపై కేంద్రీకృతమైంది. ఒక భక్తుడు. కృష్ణుడు గోపికా వస్త్రాపహరణం చేయటంలోని అంతరార్థం ఏమిటి? శ్రీరామకృష్ణులు: అష్టపాశాలు ఉన్నాయి కదా, గోపికల విషయంలో ఈ పాశాలు అన్నీ తొలగిపోయాయి, కానీ లజ్జ మాత్రం ఉండిపోయింది. కృష్ణుడు దాన్ని కూడా తొలగించి వేశాడు. భగవద్ దర్శనం లభిస్తే పాశాలన్నీ తొలగిపోతాయి. మహేంద్ర ముఖర్జీ ఇంకా ఇతరులతో. భగవంతుని పట్ల ఆకర్షణ అందరికీ కలగదు. ఇది మనోపరిపక్వతను బట్టి ఉంటుంది. మంచి సంస్కారాలు ఉంటే కలుగుతుంది. లేకుంటే బాగ్ బజార్లో ఎందరో ఉండగా మీరు మాత్రమే ఇక్కడికి ఎందుకు రావాలి? పెంట కుప్పలలో పెద్దగా దేన్ని ఆశించలేం. మలయ మారుతం వీస్తే అన్ని వృక్షాలు చందన వృక్షాలుగా మారిపోతాయి. కానీ మర్రి చెట్టు, రావి చెట్టు, ప్రత్తి చెట్టు వంటి చెట్లు మారవు. ఇక్కడ రామకృష్ణుల వారు కెప్టెన్, కెప్టెన్ భార్య ఈ భక్తుల భక్తి ప్రపత్తులు, సేవాభావం గురించి చెప్తున్నారు. అదేవిధంగా కెప్టెన్తో పాటు వచ్చిన అవివాహిత అయిన ఒక భక్తురాలు గీతా గోవిందం పాడుతూ ఉంటే ద్వారికా బాబు అన్న భక్తుడు ఏ విధంగా కళ్ళ వెంట అశ్రువులు స్రవించారో అవన్నీ చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, పవిత్రమైన హృదయంతో మనం భజనలు పాడినా స్తోత్రాలు పాడినా మిగిలిన వారిలో కూడా భగవంతునిపై భక్తిభావం కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ భక్తురాల్ని నువ్వెందుకు వివాహం చేసుకోలేదు అని అడిగితే, నేను భగవంతుని దాసిని, ఇక వేరే ఎవరికి దాస్యత్వం చేయగలను అని అనడం భగవంతునిపై ఉన్న భక్తిని తెలియజేస్తుంది. అదేవిధంగా గోపికలకు శ్రీకృష్ణునిపై గల స్వచ్ఛమైన ప్రేమ, వ్యాకులత, అదేవిధంగా గోపిక వస్త్రాపహరణంలోని మర్మం, అంతరార్థం గురించి రామకృష్ణుల వారు చక్కగా వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం.